ఎన్నికల సమయం ముంచుకొస్తున్న వేళ పొలిటికల్ జాగారాలు కంటిన్యూ అవుతున్నాయి. నిన్న ఢిల్లీలో బీజేపీ కాంగ్రెస్ అగ్రనేతల చర్చలు అర్ధరాత్రి వరకు కొనసాగాయి. ఎన్డీఏలో టీడీపీ చేరటం అర్ధరాత్రి ఒంటి గంటకు కన్ఫర్మ్ అయితే కాంగ్రెస్ లోనూ అరవై మందితో ఫస్ట్ లిస్ట్ రెడీ అయింది. ఆ breaking news ఇప్పుడు మనం ముందుగా చూద్దాము. బులెటిన్ లోకి వెళ్తున్న క్రమంలో ఎన్డీఏ కూటమిలోకి టీడీపీ జాయిన్ కాబోతున్న breaking news మొదట. అమిత్ షా అలాగే నడ్డాతో చర్చలు సఫలమయ్యాయి. ఏపీలో పొత్తులు ఖరారయ్యాయి. అర్ధరాత్రి వరకు అమిత్ షా నడ్డాతో బాబు పవన్ చర్చలు జరిపారు. సీట్ల సర్దుబాటుపై మరోసారి సమావేశం కానున్నారు. ఈ రోజు బీజేపీ పెద్దలతో భేటీ కాబోతున్నారు. బీజేపీకి ఇచ్చే ఎంపీ సీట్లపైనే ఈ రోజు చర్చ జరగబోతోంది. ఐదు నుండి ఆరు సీట్లు అడుగుతున్నారు కాషాయ పెద్దలు. ఈ రోజు మీటింగ్ లో నెంబర్ ఎంతో తేలబోతోంది. ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే నెంబర్ పైనే ఈ రోజు చర్చ జరగబోతోంది. ఫైనల్ గా టీడీపీ ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయిన breaking news మనకు అందుతోంది. అమిత్ షా నడ్డాతో చర్చలు సఫలమయ్యాయి, ఖరారయ్యాయి. ఏపీలో పొత్తులకి సంబంధించి అర్ధరాత్రి వరకు కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అమిత్ షా నడ్డాతో భేటీ అయ్యి పొత్తులపై ఖరారు నిర్ణయం తీసుకున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇక సీట్ల సర్దుబాటుపై ఈ రోజు మరోసారి చర్చలు జరగనున్నాయి. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
ఎట్టకేలకు ఎన్డీఏ గూటికి తెలుగుదేశం పార్టీ తిరిగి వచ్చింది. ఈ మధ్య కాలంలో ఎన్డీఏను వీడి వెళ్లిపోయిన అనేక పార్టీల్ని తిరిగి చేర్చుకుంటున్న బీజేపీ నేతలు ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీని కూడా చేర్చుకున్నారు. కొద్ది రోజుల క్రితం బీహార్ లో జరిగిన పరిణామాలు కూడా మనం చూసాం. అక్కడ జేడీయూ వెనక్కి తిరిగి వచ్చింది. దాంతో పాటు అనేక రాష్ట్రాల్లో అనేక పార్టీలను ఎన్డీఏ గూటికి చేర్చుకున్నారు. పక్కనే ఉన్న కర్ణాటకలో జేడీఎస్ ని, ఇటువైపు ఒడిశాలో బీజేడీని, అలా ఎన్డీఏ గూటిలో చేర్చుకున్న బీజేపీ ఇప్పుడు రాత్రి జరిగిన కీలకమైన సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా సమక్షంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, అలాగే ఎన్డీఏలో చాలా కాలం నుంచి ఉన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, ఈ నలుగురు భేటీ అయ్యారు. ఆ భేటీ దాదాపు పన్నెండు గంటల వరకు కూడా కొనసాగింది. గంటన్నర పైగా జరిగిన ఈ భేటీలో ఈ ఎన్డీఏలో తిరిగి రావడంతో పాటు పొత్తులు, ఏపీలో పొత్తులు, ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలన్న అంశాల మీద చర్చ జరిగింది. అయితే ఎన్ని స్థానాలు ఎక్కడెక్కడ అన్న దాని మీద మరింత అంటే ఇంకా కంక్లూజివ్ గా కాలేదు కాబట్టి ఇన్కంక్లూజివ్ గా జరిగిన అసంపూర్తిగా జరిగిన భేటీ నేపథ్యంలో అప్పటికే అర్ధరాత్రి అవుతున్నందుకు భేటీని ముగించారు. మళ్ళీ ఈ రోజు ఆ భేటీ జరగబోతుంది. మధ్యాహ్నం లోపు మరొకసారి ఈ అమిత్ షా లేదంటే జేపీ నడ్డాతో చంద్రబాబు నాయుడు భేటీ అయ్యే అవకాశం ఉంది.
అప్పుడు ఈ సీట్ల సర్దుబాటు, సీట్ల పంపిణీ, ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలి, ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న దాని మీద ఒక క్లారిటీకి వస్తారు. వచ్చి అధికారికంగా ఈ అంశాన్ని అనౌన్స్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల పద్నాలుగు తరహాలోనే మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయన్నది స్పష్టమైంది. పద్నాలుగులో జనసేన నేరుగా పోటీ చేయకపోయినా మద్దతును ప్రకటించింది. కానీ ఇప్పుడు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోబోతున్నాయి. ఇప్పటికే తెలుగుదేశం జనసేన పార్టీల మధ్య ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న దాని మీద స్పష్టత ఉంది. ఇప్పుడు బీజేపీ కూడా అటు పార్లమెంటు ఇటు అసెంబ్లీ రెండిట్లోనూ ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలన్నది ఇవాళ ఉదయం జరగబోయే మీటింగ్ లో క్లారిటీ వస్తుంది. దాంతో మూడు పార్టీలు అభ్యర్థులు కూడా ప్రకటించుకోవడానికి సిద్ధపడతాయి.
Right Mahatma, thank you. ఏపీలో అసెంబ్లీ సీట్లకి సంబంధించి కూడా ఈ రోజు చర్చ జరగబోతుంది. ఇప్పటికే టీడీపీ జనసేన కూటమి ఫస్ట్ లిస్ట్ ని రిలీజ్ చేసింది, అబౌట్ టు రిలీజ్. ఇక సెకండ్ లిస్ట్ రిలీజ్ చేయాలి అనుకున్న నేపథ్యంలో పొత్తు ఖరారైంది కాబట్టి ఇక బీజేపీ ఎన్ని సీట్లు అడుగుతుంది అనే దానిపై క్లారిటీ రావాలి. ఎంపీ సీట్లు అయితే ఐదు నుండి ఆరు కాషాయ పెద్దలు అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. అసెంబ్లీ అలాగే లోక్సభ ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా బీజేపీ పెద్దలు ఒక నెంబర్ చెప్పే అవకాశం ఉంది. మరోసారి టీడీపీ అధినేత, జనసేన అధినేత అలాగే బీజేపీ పెద్దలు చర్చించి దీనిపై ఒక క్లారిటీ తీసుకురానున్నారు.